రాష్ట్రంలో తెలుగుదేశం ఆధ్వర్యంలో కూటమి ఘన విజయం సాధించడం ఖాయమని వరదయ్యపాలెం టీడీపీ అధ్యక్షుడు యుగంధర్ రెడ్డి అన్నారు. మంగళవారం వరదయ్యపాలెంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ అధ్యక్షుడు యుగంధర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన మహామనిషి ఎన్టీఆర్ అని అన్నారు. జూన్ నాలుగున వెలువడే ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం ఆధ్వర్యంలోని కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని, chandrababu నాయుడు సీఎం కావడం ఖాయమని అన్నారు. రాబోయే విజయాన్ని ముందుగానే ఊహించి కేక్ని కట్ చేశారు. ఈ సందర్భంగా పేదలకు ఉచిత అన్నదానం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు జయచంద్ర నాయుడు, టీడీపీ నాయకులు కర్ణాకర్ నాయుడు, మాజీ అధ్యక్షులు నరసరాజు, నాగరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం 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 నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ వరదయ్యపాలెం మండలం తరపున, మండల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు యుగ పురుషులు, ఆంధ్ర రాష్ట్రం తెలుగు ప్రజలకి ఆత్మగౌరవం, విశ్వాసాన్ని నింపిన ఒక గొప్ప నాయకులు. తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని వ్యవస్థల్ని సక్రమంగా నడిపి సామాజిక న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ తెలుగుదేశం పార్టీ స్థాపించిన మన నందమూరి తారక రామారావు గారని గర్వంగా చెప్పుకునే విధంగా ఆయన పరిపాలన సాగింది. ఆయన గురించి ఎంత చెప్పినా సరే తక్కువే. నూట ఒకటవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఆయన నూట ఒకటవ జయంతిని ఘనంగా నిర్వహించుకుంటున్నందుకు అందరం చాలా సంతోషంగా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భగవంతుడి మారిగా అతను పూజింపబడుతున్నాడు. అన్నగారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రెండు రూపాయల కిలో బియ్యం, యాభై రూపాయలకే చీర దోవతి, తెలుగుగంగ కాలువ, ఆడపడుచులకు ఆస్తిలో సమాన హక్కు.